Welcome to my channel. మీరు చూస్తున్నారు జూనియర్స్ విభాగం గిత్తలు. ఈరోజు గురజాలలో జరగనున్న జూనియర్స్ విభాగానికి వచ్చిన జత KAKA BULLS పోతిన లక్ష్మీ నిధిలాస్యా గారి జూనియర్స్ విభాగం గిత్తలు. గురజాల మండలం గురజాల గ్రామంలో జరగనున్న శ్రీ పాత పాటేశ్వరి అమ్మవారి 35వ వార్షిక మహోత్సవం సందర్భంగా జాతీయ స్థాయి ఒంగోలు జాతి ఎడ్ల బల ప్రదర్శన అయితే నిర్వహించడం అయితే జరిగింది. ఈరోజు జూనియర్స్ విభాగం, ఈ జూనియర్స్ విభాగానికి వచ్చిన బుల్స్ KAKA BULLS పోతిన లక్ష్మీ నిధి లాస్య గారి జూనియర్స్ విభాగం గిత్తలు.